కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ పార్లమెంటు సభ్యులు శ్రీ బస్తిపాటి నాగరాజు స్వగ్రామమైనటువంటి పంచలింగాల గ్రామంలో బస్తిపాటి నాగరాజు సమక్షంలో ఈరోజు కర్నూలు జిల్లా కురువ కురుబ మదారి కురువ మదాసి కురువ జిల్లా సంఘం నాయకులు జిల్లాలో ఉన్నటువంటి మదారి కురువ మదాసి కురువ కుల ధృవీకరణ పత్రాలు జరుగుతున్నటువంటి జాప్యం గురించి కర్నూలు జిల్లా కలెక్టర్ వి విన్నపించుకోవడం జరిగింది. జిల్లా కలెక్టర్తో ఎంపీ బస్తిపాటి నాగరాజు మా జిల్లాలో మా కుల ధృవీకరణ పత్రాలలో జరుగుతున్నటువంటి జాప్యం గురించి మరియు కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ఎల్లమ్మ లారు కుల ధృవీకరణ పత్రాల్లో జరుగుతున్నటువంటి జాప్యం గురించి క్లుప్తంగా వివరించడం జరిగింది. ఇందుకు కలెక్టర్ సానుకూలంగా స్పందించారు. ఈ కార్యక్రమంలో యాభై ఏడు ఉపకులాలు జాతీయ ఉపాధ్యక్షులు సిజి శివయ్య, కురువ కురుబ మదారి కురువ మాదాసి కురువ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి కురువ కల్లే శివనారాయణ, ఎల్లమ్మ వారు నాయకులు బుజ్జి, ఎల్లప్ప, రాజు, బుడ్డన్న, మౌలాలి, రవి పాల్గొన్నారు.
ఎస్సీ కాస్ట్ సర్టిఫికేట్ అడుగుతున్నారు మేడం. ఎల్లమ్మ వాండ్లు అనే కాస్ట్ సర్టిఫికేట్ అడుగుతున్నారు.
అది లిస్ట్ లో ఉండాలి కదా.
లిస్ట్లో ఉంది మేడం.
ఇక్కడ ఉంది మేడం, ఎల్లమ్మ వాళ్ళు ఇక్కడ ఉంది మేడం. మన మాదాసి మాదారి కూడా ఇది జిల్లా ఈ రెండు జిల్లా ఈ జిల్లాలో.